ఆషాఢం అండ్ బోనాలకి తక్కువ రేట్లో జ్యువెలరీ కావాలి అనుకుంటే మీకు ఈ జ్యువెలరీ ఐటమ్స్ అయితే చూడొచ్చండి. చిన్న షార్ట్ నెక్లెస్లు అయితే వస్తుంది. ఇవైతే షీట్ షీట్ తీసుకోవాలి. జస్ట్ ఓన్లీ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా మీకు తక్కువ రేట్లో మీకు ఇట్లా హ్యాంగింగ్స్ విత్ మల్టీ కలర్లో ఇట్లా చిన్న నెక్లెస్లు కావాలనుకున్న just only thirty rupees, below hundred rupees range లో చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. తక్కువ రేట్లో చోకర్స్ కావాలనుకుంటే స్టార్టింగ్ మీకు సిక్స్టీ రూపీస్ నుంచి, ఇందులో కూడా చాలా కలర్స్ ఉంటాయి, వన్ ఫిఫ్టీ రూపీస్ వరకు అవైలబుల్ ఉంటాయి. ఇంకా మీకు గోల్డెన్ లో కావాలా just only one thirty rupees. ఇంకా సిల్వర్ లో కావాలా only for one thirty rupees with earrings తో పాటు వెరైటీస్ ఉన్నాయి. ఇట్లా లాంగ్ హారాలు కావాలి అనుకుంటే మీకు ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయండి. అండ్ అలాగే మీకు కాంబో సెట్స్ కావాలా జస్ట్ స్టార్టింగ్ అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. సీజెడ్ లో బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ కావాలి అనుకుంటే స్టార్టింగ్ అయితే థర్టీ ఎయిట్ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే ఇవి అయితే మీకు ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇవి కూడా చూడొచ్చండి, ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ లో చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇంకా హెవీ సైజ్ ఇయర్ రింగ్స్ అయితే చూడొచ్చు, మీకు one eighty rupees one fifty rupees లో ఇవైతే just only one twenty rupees లో వస్తున్నాయి. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న కలెక్షన్స్ అండి మీకు C Z earrings wholesale price just only five hundred rupees. Invisible chains అనమాట. ఇందులో మీకు స్టార్టింగ్ అయితే జస్ట్ ఓన్లీ సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఇట్లా హెవీ విత్ లాకెట్స్ కావాలి అనుకుంటే కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. బీడ్స్ లో కలెక్షన్స్ చూసుకుంటే ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న కలెక్షన్స్ అండి. ఇదైతే మీకు two line long length with silver locket తో పాటు వస్తుంది. ఇందులో మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. నెక్స్ట్ అలాగే మీకు సీజెడ్ లోనే చౌకర్స్ కావాలి అనుకుంటే టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ నుంచి అప్ టు టూ థౌసండ్ వరకు వెరైటీస్ అయితే ఉన్నాయి. మీకు లాంగ్ హారాలు షార్ట్ నెక్లెస్లు అంటారా, షార్ట్ నెక్లెస్లు అయితే మీకు ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయితే లాంగ్ హారాలు అయితే మీకు సెవెన్ ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు టూ థౌజండ్ వరకు కూడా వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. నేను కొన్ని డిస్ప్లే ఐటమ్స్ మాత్రం చూపిస్తున్నాను. వడ్రానాలు చూసుకుంటే స్టార్టింగ్ అయితే హండ్రెడ్ రూపీస్ నుంచి మీకు థౌసండ్ వరకు మీకు హెవీ కలెక్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి ఫెస్టివల్ సీజన్స్ వరకు. సో ఇట్లాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ మీరు కనుక పర్చేస్ చేయాలి అనుకుంటే బెస్ట్ స్టోర్ అండి మనకి పూజా ఆర్ట్స్ బేగం బజార్ లో అయితే లొకేట్ అయి ఉంటుంది. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి వాట్సాప్ లో మెసేజ్ చేయండి.